రీసెంట్ టైమ్స్లో సుప్రీంకోర్టు మెయింటెనెన్స్కి సంబంధించిన దాంట్లో ఒక పాత్ బ్రేకింగ్ జడ్జ్మెంట్. ఈ జడ్జ్మెంట్లో married women can claim maintenance from the second husband. ఈ జడ్జ్మెంట్ ఎలా వచ్చింది? ఆల్రెడీ ఆమె మ్యారీడ్, ఆల్రెడీ ఆమెకి ఒక ఫస్ట్ హస్బెండ్ ఉన్నాడు. ఆ పెళ్లి సబ్స్టెనెన్స్లోనే, అంటే ఆ పెళ్లి డివోర్స్ అవ్వలేదు. అయినా సరే ఆమె సెకండ్ మ్యారేజ్ చేసుకుంది. ఆ సెకండ్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు ఆ సెకండ్ హస్బెండే మెయింటెనెన్స్ కట్టాలి, ఫస్ట్ హస్బెండ్కి దీనికి సంబంధం లేదు అన్న జడ్జ్మెంట్ ఇచ్చింది. యాజ్ పర్ స్పెషల్ మ్యారేజ్ యాక్టే కానీ we have only validity to a single marriage. So ఆ మ్యారేజ్ డిజాల్వ్ అయితేనే సెకండ్ మ్యారేజ్ వ్యాలిడ్, లేకపోతే కనుక సెకండ్ మ్యారేజ్ని వాయిడ్ మ్యారేజ్ అని అంటాం, అది చెల్లని పెళ్ళి అని అంటాం. అయితే ఈ కేసులో ఆ సెకండ్ హస్బెండ్కి already he knew that she got married prior and వాళ్ళిద్దరి మధ్యలో డివోర్స్ అవ్వలేదు అన్న విషయం తెలుసు కాబట్టి అందుకునే ఈ సెకండ్ హస్బెండ్ మెయింటెనెన్స్ పే చేయాలి తప్ప ఫస్ట్ హస్బెండ్కి సంబంధం లేదు, they were separated. ఈ కేసులో ఇంకొకటి ఏంటి అంటే వాళ్ళిద్దరి మధ్యలో ఒక మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ రాసుకున్నారు. ఏది wife and the first husband valid divorce లేకపోయినా ఇద్దరు దూరం దూరంగా ఉంటున్నారు, సెపరేట్గా ఉంటున్నారు, ఎవరి లైఫ్లో వాళ్ళు ఉంటున్నారు కాబట్టి so that should not be a reason for denial of maintenance from the second husband to the wife అన్న జడ్జ్మెంట్ ఇచ్చింది.